హాయ్, హలో, నమస్తే. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ ప్రారంభమైంది ఆల్రెడీ. సో నిన్నైతే చాలా సూపర్ మ్యాచ్లు చూసాం మనం. సన్ రైజర్స్ హైదరాబాద్, రాజస్థాన్ రాయల్స్ ఈ మ్యాచ్లో అయితే పరుగుల వరద పారింది హైదరాబాద్ ఉప్పల్ స్టేడియంలో. ఇషాంత్ కిషన్ని ఎప్పుడైతే ముంబై వదులుకుందో కానీ ఇక్కడ ఇక్కడికి వచ్చి తన ఊచకోత అయితే స్టార్ట్ చేశాడు. ఆల్రెడీ హెడ్ ఉన్నాడు, ట్రావిస్ హెడ్ ఉన్నాడు, తన కొట్టుడు కాకుండా ఇప్పుడు అదనంగా ఇషాన్ కిషన్ కూడా యాడ్ అయినట్టుంది హైదరాబాద్ జట్టుకి. మరి అభిషేక్ శర్మ కూడా అద్భుతంగానే ఆడతాడు. సో ఈ తన ఫ్లో తగ్గినా కూడా ఇషాన్ కిషన్ అందుకుని చెత్త కొట్టుడు కొట్టాడు నిన్న, మొత్తం పరుగుల వరద అని చెప్పాలి. ఇక ఆర్ఆర్ విషయానికి వస్తే మాత్రం చాలా డల్గానే ఉంది. వాళ్ళకు సరైన టీం ఫార్మేషన్ అనేది కనిపించలేదు బౌలింగ్లోను బ్యాటింగ్లోను రెండింటిలో కూడా. ఇక నెక్స్ట్ మ్యాచ్ వచ్చేటప్పటికి చెన్నై ముంబై. పేపర్ మీద చూస్తే రెండు మంచి జట్లుగానే కనిపించినాయి. కాకపోతే నిన్నటి మ్యాచ్లో రోహిత్ శర్మ డెకౌట్ అవ్వడం, అలాగే హార్దిక్ పాండ్యా కూడా జట్లో లేకపోవడం లోపించినట్లే కనిపించింది. సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్గా ఉన్నా కూడా మిగతా బ్యాట్స్మెన్స్ అందరూ కూడా విఫలమయ్యారు. సో దాంతో చాలా తక్కువ స్కోరే చెన్నై ముందు పెట్టింది ముంబై జట్టు. ఇక చెన్నై బ్యాటింగ్ విషయానికి వస్తే అటు రుతురాజ్ గైక్వాడ్ గాను, రచిన్ రవీంద్ర వీళ్ళిద్దరూ కూడా మంచి బ్యాట్స్మెన్స్, ఓపెనర్స్ కూడా. సో వీళ్ళు చాలా సునాయాసనంగా మ్యాచ్ గెలుస్తుంది అనుకున్నాం. కానీ ఒక కొత్త కుర్రాడు చెన్నైని ఇబ్బంది పెట్టాడు. అతనే విఘ్నేష్. ఈ అబ్బాయి కేరళకు చెందిన అబ్బాయి. సో ఇతని మీద ఇప్పుడు మంచి ఫోకస్ ఉంది అందరికీ కూడా. మ్యాచ్ అనంతరం ధోని కూడా ఆ అబ్బాయిని దగ్గరకు వచ్చి మరీ ప్రశంసించాడు. సో అక్కడి నుంచి మొదలైంది అసలు ఎవరా ఈ అబ్బాయి అని చెప్పేసి. సో తిను కేరళకు సంబంధించిన ఆటగాడు, కేరళ క్రికెట్ లీగ్లో కూడా ఆడాడు. అలాగే తర్వాత సౌత్ ఆఫ్రికా లీగ్లో కూడా ఆడొచ్చాడు. ఇక్కడ కూడా నిన్న మ్యాచ్లో చెన్నై ముంబై మ్యాచ్లో మూడు ఓవర్లు వేసి మూడు వికెట్లు పడగొట్టాడు. ఒక సమయంలో సునాయాసంగా గెలుస్తుంది అనుకున్న టైంలో ఆ మూడు వికెట్లు చాలా బలమైన వికెట్లు తీశాడు. రుతురాజ్ గైక్వాడ్, దీపక్ హోడా, శుభం దుబే ఈ ముగ్గురిని కూడా అవుట్ చేశాడు విఘ్నేష్. సో ఇప్పుడు అందరి ఫోకస్ కూడా విఘ్నేష్ మీద పడింది. సో ఇతడు మరొక కులదీప్ అని కూడా అక్కడ ఆ టైంలో కామెంటేటర్స్ చెప్పడం ఆశ్చర్యానికి గురి చేసింది అందరినీ. సో నిజంగానే ఈ అబ్బాయి మళ్ళీ ఇండియా టీం తరపున ఆడే అవకాశం ఉందంటూ అందులోకి ధోని కూడా ప్రశంసించడంతో అందరూ కూడా ఇది కరెక్టేనేమో అనిపిస్తుంది. సో చూద్దాం మిగతా మ్యాచ్ల్లో, రాబోయే మ్యాచ్లో తను ఎలా ఆడతాడు, ఎలా వికెట్లు తీస్తాడు అనేది కూడా చూడాలి. ఈ ఒక్క మ్యాచ్తోనే మనం డిసైడ్ చేయడానికి కాదు. సో ఇక ఈరోజు మ్యాచ్ విషయానికి వస్తే మాత్రం Lucknow Super Giants versus Delhi Capitals. ఇక జట్ల విషయానికి వచ్చేటప్పటికి ఎల్ఎస్జీకు రిషబ్ పంత్ కెప్టెన్గా వ్యవహరిస్తున్నాడు. అలాగే ఢిల్లీ క్యాపిటల్స్కు అక్షర్ పటేల్ అక్షర్ పటేల్ కెప్టెన్గా ఉన్నాడు. సో మిగతా మెంబర్స్ చూస్తే మాత్రం చాలా బ్యాట్స్మెన్స్లో గాను బౌలర్స్లో కానీ పెద్దగా ఫేమస్ బాగా ఆడేటటువంటి వారు పెద్దగా ఏం కనిపించట్లేదు. అందరూ కొత్త వారికి ఎక్కువ అవకాశం ఇచ్చినట్లుంది ఢిల్లీ జట్టు. ఇక ఎల్ఎస్జీలో అయితే మాత్రం మంచి మంచి ఆటగాళ్ళు, బౌలర్స్ కూడా ఉన్నారు. సో ఈరోజు ఫేవరెట్ అయితే మాత్రం ఎల్ఎస్జీ అనే చెప్పొచ్చు మనం. మ్యాచ్ విన్నింగ్ ప్రెడిక్షన్లో కూడా ఎక్కువ ఎల్ఎస్జీకే ఓట్స్ పడ్డాయి. సో చూడాలి ఈరోజు ఎవరు ఎలా ఆడతారనేది.